సహచరాయ నమః శివాయ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. పరమ పవిత్రమైన అత్యంత మహిమాన్వితమైన ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క క్షేత్రములో ప్రాచీన కాలం నుండి పరమేశ్వరుడు రాజరాజేశ్వర స్వామి నామధేయంతో భక్తులందరినీ కూడా విశేషంగా అనుగ్రహిస్తూ సకల శ్రేయస్సుల్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఎన్నో కోట్ల భక్తుల ఆరాధ్య దేవుడుగా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఈ క్షేత్రంలో విరాజమానుడై అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఎన్నో కోట్ల భక్తజనుల శ్రద్ధాభక్తి కేంద్రంగా ఈ క్షేత్రం అనాది కాలంగా విరాజమానమవుతూ ఉన్నది. ఇటువంటి ఈ క్షేత్రములో భక్తుల యొక్క సౌకర్యం కోసం, క్షేత్రం యొక్క అభివృద్ధి కోసం ఎన్నో అభివృద్ధి కార్యాల్ని సంకల్పించి శాస్త్రోక్త విధానంతో ఆ కార్యములన్నింటినీ కూడా సంపన్నం చెయ్యాలి. ఇంకా ఇంకా ఇక్కడికి వచ్చేటటువంటి భక్తుల యొక్క సౌకర్యం కోసం ఆ సౌకర్యాన్ని ఇంకా విశేషంగా అభివృద్ధి పరచాలి. అదేవిధంగా స్వామికి జరిగేటటువంటి నిత్య పూజ ఉత్సవాదులన్నిటికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా అవి కూడా చక్కగా ఇతోపి అధికమైనటువంటి వైభవంతో జరిగేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, భక్తుల సౌకర్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అనేక విధమైనటువంటి అభివృద్ధి కార్యాల్ని సంకల్పిస్తూ ఉండడం అనేది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. అన్నిటి కోసం విశేషంగా మీరు శృంగేరి క్షేత్రానికి వచ్చి మా గురువుల యొక్క మరియు మా యొక్క ఆశీర్వాదాల్ని, మార్గదర్శనాన్ని పొంది ఉన్నారు. తదనుసారంగా మా గురువర్యులు ఇంతకుముందు దీనికి కావలసినటువంటి మార్గదర్శనాన్ని చేసి ఉన్నారు. అదేవిధంగా మేము ఇక్కడ కావలసినటువంటివన్నీ కూడా పరిశీలించి ఇక్కడ కావలసినటువంటి మార్పులు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ కూడా చూసి తగినటువంటి విశేషంగా మార్గదర్శనాలు చేసి ఉన్నాం. ఆ ప్రకారంగా ఇక్కడ కార్యములన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఆ భగవ భగవంతుడి యొక్క సన్నిధానంలో ఇవాల్టి రోజున దర్శనం చేసినప్పుడు ఈ అన్ని అభివృద్ధి కార్యాలు ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా శీఘ్రంగా శాస్త్రోక్తంగా సంపన్నమై ఈ క్షేత్రం ఇతోపి అభివృద్ధిని పొందేట్టుగా ఆ భగవంతుడు అనుగ్రహించాలి అని ఇవాళ రోజున ప్రార్థన చేయడం జరిగింది. ఏ విధమైనటువంటి ఆటంకాలు, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా శీఘ్రంగా ఈ పనులన్నీ జరగాలి అని ఆ పరమేశ్వరుని ప్రార్థించడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ సమస్త జగత్తులో ఏ పని జరగాలన్నా కూడా దానికి ఆ పరమేశ్వర అనుగ్రహం అనేది చాలా అవసరం. ఆ అనుగ్రహం లేనిదే ఏ పనిని కూడా మనం చేయలేము. మన ప్రయత్నం అనేది ఒకటి ఉండనే ఉంటుంది. అయితే ఆ ప్రయత్నం అనేది సాఫల్యం పొందాలి అని అంటే దానికి భగవద్ అనుగ్రహం కావాలి. అంటే ఏ పని జరగాలన్నా కూడా, అది మనకి ఫలితాన్ని ఇవ్వాలన్నా కూడా మన ప్రయత్నము కావాలి, ఆ దైవానుగ్రహము కావాలి. ఈ రెండు ఉంటేనే ఏవైనా పనులు జరుగుతాయి, ఫలితాన్ని ఇస్తాయి. అందుకే ఈ విషయం గురించి చెప్పేటప్పుడు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు తమ భాష్యంలో ఒక విషయాన్ని ఉదాహరిస్తారు. ఏమిటి అనంటే, ఈశ్వరస్తు పర్జన్యవత్ ద్రష్టవ్య అని ఒక మాటను చెప్పారు శంకరాచార్యుల వారు. అంటే దీని అర్థం ఏమిటి? ఈశ్వరుడు పర్జన్యము పర్జన్యము లాంటి వాడు. పర్జన్యము అనంటే సంస్కృత భాషలో వర్షము అని అర్థం. అంటే వర్షం వల్ల మనకి ఏమొస్తున్నాయి? నీళ్లు లభిస్తున్నాయి. అంటే అక్కడికి చక్కగా వర్షాలు పడితే అప్పుడు వ్యవసాయం బాగా జరుగుతుంది, చెట్లన్నీ కూడా చక్కగా పెరుగుతాయి, మనకి ఫలాలు లభిస్తాయి. అదే వర్షాలు పడలేదు, నీళ్లు లేవు అని అంటే అప్పుడు వ్యవసాయం కానీ ఇవేమి కూడా సరిగ్గా జరగవు. అంటే అక్కడికి ఏమైంది అని అంటే ఆ ఈశ్వరుడు ఆ వర్షం లాంటి వాడు అని. అంటే దాని అర్థం ఏమిటి, దీని యొక్క తాత్పర్యం ఏమిటి అని అంటే, వర్షం ద్వారా మనకి నీళ్లు లభిస్తూ ఉన్నాయి. ఈ నీళ్లు ఉంటేనే ఏ వృక్షమైనా పెరుగుతుంది. ఈ ప్రపంచంలో ఒక విత్తనం నుంచి మొలక బయటకు వచ్చి, ఒక విత్తనం అంకురించి అది ఒక మొక్కగా తర్వాత పెద్ద చెట్టుగా పెరిగి మనకి ఫలాలను ఇవ్వాలి అని అంటే, ఎప్పటి నుంచి అయితే మనం విత్తనాన్ని నాటామో అప్పటి నుంచి నీళ్లు పోస్తూ ఉండాలి. నీళ్లను గనక పొయ్యకపోతే అప్పుడు ఏ విత్తనం నుంచి అంకురం అనేది రాదు, అది అంకురించదు, దాని నుంచి ఫలము కూడా మనకి రాదు. అయితే అది ఏ వృక్షమైనా అంతే, అది మంచి వృక్షమా విషవృక్షమా ఏదైనా అంతే. ఒక మంచి మనకు కావాల్సినటువంటి ఏ వృక్షం పెరగాలన్నా అథవా మనకు అక్కర్లేనటువంటి విషవృక్షం పెరగాలన్నా కూడా అది నీళ్లతోనే పెరుగుతుంది. మామిడి చెట్టు అయినా.
ఒక కొబ్బరి చెట్టు అయినా ఒక విషవృక్షమైనా అది కూడా పెరిగేది నీళ్లతోనే. అంటే అన్నిటికీ కూడా పెరగడానికి కారణం ఈ నీళ్లు. అయితే అక్కడికి ఆ ఈశ్వరుడు ఒక మొక్క పెరగడానికి నీళ్లు ఎలాంటివో అలాంటి వాడు. అయితే ఇక్కడ ఇంకో విశేషం ఉంది. ఏమిటి అని అంటే మనకి ఏ ఫలం కావాలో ఆ బీజాన్నే ఆ విత్తనాన్నే నాటాలి. మనకి మామిడి పండు కావాలి అని అంటే ఆ మామిడి పండుకు సంబంధించినటువంటి బీజాన్నే మనం నాటాలి. నేను విషవృక్షం యొక్క బీజాన్ని నాటుతాను, కానీ నాకు మామిడి పండు కలగాలి అని అంటే మాత్రం అది ఎప్పటికీ అయ్యేది కాదు.